అన్ని వర్గాల వారికి సంబంధించి జూలై 10వ తారీఖు నాడు గురు పౌర్ణమి, అలాగే 21వ తారీఖు నాడు కామ్యక ఏకాదశి అని అంటారు. మనకున్నటువంటి ఎన్నో రకాలైనటువంటి కామ్యకమైనటువంటి కోరికలు, కామ్యము అంటే కోరికలు, ఏకాదశి నాటి వరకు అంటే ఈ యొక్క జూలై 21వ తేదీ వరకు మనం ఏదైనా దీక్ష పూని అది పూర్తవ్వడం కానీ లేదా కంటిన్యూ అవ్వడం కానీ లాంటివి చేయడం మంచిది. ఎలాంటివి చేయాలి, ఎలాంటి ప్రతిఫలాలు దక్కుతాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే గురు పౌర్ణమి నాడు వీలైతే గురు చరిత్ర పారాయణం కానీ లేదా హనుమత్ చాలీసా పారాయణం కానీ దగ్గరలో ఉన్న అర్చక స్వాముల ద్వారా చేయించుకోండి. లేదు సామూహికంగా ఎవరన్నా చేయించుకోదలుచుకుంటే కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. మేమే జూలై మాసంలో ప్రత్యేకంగా రామాలయంలో ఈ యొక్క హనుమత్ చాలీసా పారాయణాన్ని చేయడం జరుగుతుంది. ఇదొకటి. ఇది జూలై 1వ తారీఖు నుండి 21వ తారీఖు వరకు వీలైనంత వరకు మన యొక్క సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఇప్పుడు నేను చెప్పేటువంటి విధముగా ఈ యొక్క రెమెడీని పాటించండి. దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయానికి ఉదయాన్నే లేవగానే ఈ 21 రోజుల పాటు మీ నియమాలు ఏంటంటే బ్రహ్మచర్యం పాటించాలి. పొద్దున్నే లేవగానే దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేసి వచ్చేంత వరకు కూడా ఎవరితో మాట్లాడకూడదు. అంటే మీ ప్రదక్షిణాలు పూర్తయ్యేంత వరకు ఎవరితో మాట్లాడకూడదు. రెండవది. మూడవ నియమం ఏంటంటే 2 దుస్తులు పెట్టుకోండి. ఒక ప్యాంట్ షర్ట్, ఒక ప్యాంట్ షర్ట్. ఆడవాళ్ళైతే వాళ్ళకి తగ్గటువంటి దుస్తులు, కాస్త లైట్ కలర్లో ప్రెజెన్స్గా ఉండేటువంటి బట్టలు పెట్టుకోండి. ఆ 2 జతల బట్టలు మాత్రమే మీరు దేవాలయానికి వెళ్ళేటప్పుడు వాడాలి. మూడు. నాలుగవది ఏంటంటే కాళ్లకు చెప్పులు వేసుకోకుండా దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణ పూర్తి చేసుకొని రావాలి. నాలుగు. కామ్యక ఏకాదశి రోజు వరకు పూర్తయ్యేటట్టుగా లేదా అప్పటి వరకల్లా మీరు ప్రారంభించి కనీసం ఒక 2 రోజులన్నా పూర్తయ్యేటట్టుగా చూసుకోండి. ఎందుకంటే ఆడవాళ్లకు డేట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఈ నెలలో వారు ఎప్పుడన్నా ప్రారంభించవచ్చు. మగవారు మాత్రం 1వ తారీఖు ప్రారంభించండి. ఉదయాన్నే మీరు ఒక టైం అనుకోవాలి. ఉదాహరణకు మీరు మొదటి రోజున 6 గంటలకు ప్రారంభించారనుకోండి, ప్రతిరోజు 6 గంటలకు ఎట్టి పరిస్థితుల్లో ఉరుములు ఉరిమినా పిడుగుపడ్డా 6 గంటలకు ప్రారంభించాలి. కాబట్టి 7ంటికో 7:30కో ఒక టైం పెట్టుకోండి. మంచి టైం పెట్టుకొని మీరు ప్రారంభించేసేయండి. ఎట్టి పరిస్థితుల్లో నిమిషం కూడా దాటకూడదు, నిమిషం ముందు కూడా చేయకూడదు. అయ్యో హడావిడిగా నాకు పనుంది తొందరగా వెళ్ళాలి, నో వే. ఒక టైం పెట్టుకున్నారంటే ఆ టైంకే వెళ్ళాలి. ఈ 21 రోజులు బ్రహ్మచర్యం పాటించాలి. భార్యాభర్తలు కలవడం లాంటివి చేయదు. అయ్యో మేము పిల్లల కోసమే ఈ యొక్క వ్రతం చేస్తున్నామండి, మరి 21 రోజులు చేయకూడదు. భార్యాభర్తలు కలవకూడదు. ఒకటే పూట భోజనం తినాలి, 2 పూటలు అల్పాహారం సేవించాలి, నాన్ వెజ్ తినొద్దు, మందు తాగొద్దు.
వీలైనంత వరకు మీకు పండగలు వస్తుండొచ్చు, ఎవరన్నా మీ ఫ్రెండ్స్ పార్టీకి పిలవచ్చు, ఇంకా ఎన్ని రకాలైనటువంటివైనా సరే చేయొచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు టెంప్ట్ అయిపోయి ఆ యొక్క మాంస భోజనం చేయడం కానీ మందు తాగడం కానీ లాంటివి చేయకండి. కామ్యక సుఖాలకు వెళ్ళకండి. అల్లం వెల్లిపాయ ఉల్లిపాయ లాంటివి ఇంకా అరికట్టి మేము ఇంకా బ్రహ్మచర్యం పాటిస్తానంటే ఇంకా సంతోషం. మన కోరిక ఎంత బలమైందైతే మనమంత బలంగా చేయాలి. ఈ 21 రోజుల పాటు 21 ప్రదక్షిణాలు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయానికి నేను చెప్పిన విధంగా కాళ్ళకు చెప్పులు లేకుండా బ్రహ్మచర్యం పాటిస్తూ ఎవరితో మాట్లాడకుండా, లేవగానే ఎవరితో మాట్లాడకుండా మీరు ఈ యొక్క రెమెడీని ప్రారంభించి ప్రదక్షిణాలు అయిన తర్వాత ఎవరన్నా పలకరిస్తారు, మిమ్మల్ని డిస్టర్బ్ చేద్దామని చూస్తారు, మధ్యలో ఎవరన్నా వెహికల్ వచ్చి మిమ్మల్ని తగిలి మిమ్మల్ని తిడతారు. అయినా సరే ఎవరితో మాట్లాడొద్దు. భగవంతుడు ఎన్ని రకాల పరీక్షించాలో అన్ని రకాలుగా పరీక్షిస్తాడు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఆ యొక్క 21 ప్రదక్షిణాలని ఆపకండి. 21 ప్రదక్షిణాలు పూర్తయిన 3 నెలల్లో మీ యొక్క కోరికలు తీరుతాయి. అదే కామ్యక ఏకాదశి వరకల్లా అది పూర్తయ్యేటట్టుగా చూసుకోండి. ఈ 21 రోజుల్లోనే ఎవరైనా పెళ్లి కాని ఆడపిల్లలుంటే వారి కోసం ప్రత్యేకంగా చెప్పేటువంటిది ఏంటంటే, మనకు ఆంజనేయ స్వామి గద పట్టుకొని వాలం ఇలా ఉంటుంది. వాలం అంటే తోక, ఆ తోక ఇలా ఉంటుంది కదా, దానికి ఒక గంట ఉంటుంది. ఆ ఫోటో తెచ్చి పెట్టుకోండి. ఒక మంగళవారం నాడు ప్రారంభించండి ఈ జూలై నెలలో. ప్రతి చోట కూడా సింధూరం కాస్తంత వెన్నెలో కానీ లేకుంటే సంపెంగ నూనెలో కానీ అలా కలిపి, చమేలీ తైలం అంటారు, కలిపి అలా తీసి పెట్టండి. ఇలా 21 రోజుల పాటు రోజు ఒకసారి బొట్టు పెట్టాలి, ఒకసారి హనుమాన్ చాలీసా చదవాలి, అంతే, ఏమీ లేదు. అయిపోయిన తర్వాతకి స్వామివారికి మీ ఇష్టమైనటువంటి సేవ చేసుకోండి. వస్త్రాలు ఇవ్వగలిగితే వస్త్రాలు, ఆకు పూజ, వడమాల, లేకుంటే రోటుమాల, సింధూరార్చన, అభిషేకం, అది కూడా మన్యసూక్తంతో అభిషేకం, ఏవి కుదిరితే అవి చేయండి. ఇలా మీరు ఈ యొక్క కామ్యక ఏకాదశి ఉన్నటువంటి రోజులలో కనుక ఈ రకమైనటువంటి దీక్షలు చేసి ఈ రకమైనటువంటి రెమెడీస్ పాటించడం వలన శీఘ్రంగా మీరు అనుకున్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీకు ఉన్నటువంటి బలమైనటువంటి వాంఛలు కోరికలన్నీ కూడా తీరుతాయి. అందరూ కూడా ఈ యొక్క రెమెడీస్ పాటించి సంతోషంగా ఉంటారని కోరుకుంటున్నా. ఇవన్నీ కూడా మేము గోచార రీత్యా ఎన్నో రకాలైనటువంటి వెరిఫికేషన్స్, ఫిల్టర్స్ చేసి మీ దాకా తీసుకురావడం జరుగుతుంది.
మీ దాకా ఈ వీడియో వచ్చింది అంటే ఖచ్చితంగా మీరు రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు అని అర్థం. కాబట్టి ఇంకా కూడా మెరుగైనటువంటి రెమెడీస్ మీకు అందజేసే ప్రయత్నం చేస్తా. ఎవరైనా సరే పూర్తిగా మీ యొక్క జాతకం విశ్లేషణగా ఒక గంట గంటన్నర పాటు మీ జాతకం గురించి మాట్లాడుకోవాలి. ముందేం జరగబోతుంది, గతంలో ఏం జరిగింది, దశ, అంతర్దశ, విదశలలో గోచార రీత్యా నవాంశ ఇలాంటివన్నీ కూడా మీకు ఒక PDF ఫైల్లో 60 నుంచి 65 పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది. ఈ యొక్క జాతకం కోసము కేవలం 2025 రూపాయలు చెల్లిస్తే పూర్తిగా మీ యొక్క జాతకం తెలుసుకోవచ్చు. కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా పంపించి మాతో డిస్కస్ చేయొచ్చు. ఇక అందరూ కూడా ఈ రెమెడీస్ పాటించి ఎంతో సంతోషంగా ఉంటారని కోరుకుంటున్నాను. చాలా మంది కరుంగలి మాల గురించి అడుగుతున్నారు. ఈ యొక్క పాతాళ మురుగన్ దేవాలయంలో ఇచ్చేటువంటి కరుంగలి మాలలే అక్కడ 1600, 1200 ఉన్నాయండి. మీరు ఎలా మాకు 1116లకు ఇస్తున్నారని అడుగుతున్నారు. మేము 1116లకే ఇస్తున్నాము. మాకు వచ్చేది 800 రూపాయలు. దేవాలయం వాళ్ళకి అదే 800 రూపాయలకి ఆ దేవాలయానికి సంబంధించిన వ్యక్తులే తయారు చేసి ఇస్తారు. వాళ్ళు దేవాలయానికి మెయింటెనెన్స్ కి ఎక్స్ట్రా ఛార్జ్ వేస్తున్నారు. మనం పూజాది క్రతువులు చేసిస్తాం కాబట్టి, అంటే ప్రతి సోమవారం కూడా మనం అభిషేకంలో పెట్టిస్తాం కాబట్టి దానికోసం అని చెప్పి మనం కూడా 1116 మాత్రమే ఛార్జ్ చేస్తున్నాము. పూర్తిగా మాలకి 1116 ఛార్జ్ చేస్తాము. సోమవారం కంటే ముందే మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మీరు మీ యొక్క పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైం లేదా మీ యొక్క గోత్రనామాలు ఇవ్వడం వల్ల మీకు ఈ యొక్క మాలను అందించడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జూలై నెలలో ప్రత్యేకంగా మనకి ఈ యొక్క ద్వాదశ రాసులకి అందులో కూడా ప్రత్యేకమైనటువంటి కొన్ని సందర్భాలు ఉన్నాయి, ప్రత్యేకమైనటువంటి పర్వదినాలు ఉన్నాయి. అందులో ఒకటి గురు పౌర్ణమి 10వ తారీఖు నాడు వస్తుంది. 21వ తారీఖు నాడు మనకి కామ్యక ఏకాదశి అని అంటారు. ఈ ప్రత్యేక తిథులలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదలు మేషరాశి. మేషరాశి వారికి 12వ ఇంట శనిగ్రహ సంచారం వలన హాస్పిటల్కి సంబంధించిన ఖర్చులు పెరగవచ్చు. ఆరోగ్యరీత్యా జాగ్రత్త వహించాలి. ప్రతిరోజు కూడా సూర్యోదయాన్ని చూస్తూ ఆరోగ్యం భాస్కరాదిత్యేత్ అన్నటువంటి మంత్రం మేషరాశి వారికి శక్తినిస్తుంది. ద్వితీయంలో శుక్రుడు ఉండడం వలన, అంటే మనకు గత నెలలో చూసుకున్నట్టయితే శుక్రుడు మేషంలో ఉన్నాడు. ప్రతి నెల ఒక ఇంట్లో ఉంటాడు. అలా గురుగ్రహం మిథునంలో ఉన్నాడు. ప్రతి సంవత్సరానికి ఒకసారి గురువు మారుతాడు, ఒక్కో ఇంటి నుంచి ఇంకో ఇంటికి. ఇవి మేషరాశి వారికి ఒక రకంగా మంచి అని చెప్పవచ్చు.
ద్వితీయ స్థానంలో శుక్రగ్రహ సంచారం వలన అన్యోన్య దాంపత్యము, భార్యాభర్తల మధ్యలో ఉన్నటువంటి చిన్న చిన్న సర్దుబాట్లు, గొడవలన్నీ తీరడం, హాయిగా దాంపత్య జీవితాన్ని కొనసాగించడం, పిల్లలు వారికి సంబంధించినటువంటి కామ్యకమైనటువంటి కోరికలు ఏమైనా సరే కొనుక్కోవాలి, ఎక్కడికైనా వెళ్ళాలి, ఏదైనా చెయ్యాలి, ఒక ప్రాజెక్ట్ ఉంది, ఇలాంటివన్నీ కూడా సక్సెస్ అవ్వడం. ఇక ఎవరైతే ఈ యొక్క మేషరాశిలో ఉన్నటువంటి వారికి ముఖ్యంగా 12వ ఇంట శనిగ్రహం ఉంది కదండి, దాని వలన మరి ఏమిటి అనంటే హాస్పిటల్కి సంబంధించిన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి వీరు ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే ప్రతి నిత్యము కూడా గౌరీ స్వరూపంగా అమ్మవారిని చేసుకొని కుబేర కుంకుమతోని అర్చన చేయించుకోవాలి, అర్చన చేసుకోవాలి ఇంట్లో. మీకు దుర్గా కవచం అని కానీ, అమ్మవారికి సంబంధించిన కనకధార స్తోత్రము కానీ యూట్యూబ్లలో వాటిలలో మనకు అవైలబిలిటీగానే ఉంది. కాబట్టి ఒక్కసారి అలా మీరు టైప్ చేస్తే ఆ మంత్రం వస్తూ ఉంటుంది. మంత్రం వచ్చినంతసేపు కూడా ఇప్పుడు మనం పూజ చేసే అప్పుడు మనం అమ్మవారికి పూజ చేస్తున్నాము అన్న భావనతో ఉండాలి. మనం పూజ చేసే క్రమంలో చాలా ఉంటాయండి. బంగారు అక్షతలు వేస్తున్నాం, బంగారు సింహాసనం వేస్తున్నాం. నిజంగా బంగారం పెడతామా అంటే అమ్మో ఖర్చులండి మేము పెట్టామంటారు. నిజంగా బంగారం పెట్టాలంటే ఖర్చు ఏమో కానీ మీ ఊహలేం ఖర్చు కాదు కాబట్టి ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి గ్రాండ్గా ఊహించుకోండి. మీ పూజ చేసేటప్పుడు అమ్మవారికే మీరు పూజ చేస్తున్న భావనతో పూజ చేయండి. ఎందుకంటే భగవంతుడికి దగ్గర లేని ఐశ్వర్యం కాదండి, ఆయన దగ్గర కోట్ల కోట్లు ఐశ్వర్యం ఉంది. ఆయనే మనకు ఈశ్వరో ఐశ్వర్యకారక. కాబట్టి అంతటి స్వామికి మనమేం చేయాలి? శక్తి అవసరం లేదు. మీకు ఎంత శక్తితో చేస్తున్నారో భగవంతుడు చూడు, ఎంత భక్తిగా చేస్తున్నాడో అని మాత్రమే స్వామి చూస్తారు. కాబట్టి కుబేర కుంకుమతోని అమ్మవారికి శ్రీమాత్రే నమః అని 11 మార్లు ఇంత కుంకుమే అండి. నెల రోజులకి కలిపి కూడా ఒక డబ్బా అవుతుంది కుంకుమ అంతే. మళ్ళీ ఆ కుంకుమ మీరు పెట్టుకోవడానికే వాడుకోవడం కదా, మీ మంచికే కదా. ఇవన్నీ సింపుల్గా మన ఇంట్లో మనం చేసుకునేవి. కాబట్టి ఈ ప్రకారంగా చేసుకోండి, అందరూ కూడా మంచి సత్ఫలితాలు పొందొచ్చు. ఇక ఈ రాశి వారందరూ కూడా ఎలాంటి రెమెడీస్ పాటించాలి పెళ్లి కాని వాళ్ళు కానీ సంతానం కోసం కానీ అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం.